రామకృష్ణాపూర్ పట్టణం క్యాతన్పల్లి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పూర్తి కావడంతో ప్రజల చిరకాల వాంఛ నెరవేరిందన్నారు చెన్నూరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ రాజా రమేష్. ఈ సందర్భంగా తెలంగాణ మాజీ CM KCR, BRS working president KTR, మాజీ విప్ బాల్కా సుమన్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజా రమేష్ మాట్లాడుతూ బిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు విడుదలైన నిధులతోనే బ్రిడ్జి పనులు పూర్తి అయ్యాయని తెలిపారు.
తెలంగాణ! జై తెలంగాణ! సుమనన్న గారి నాయకత్వం! సుమనన్న గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! సుమనన్న గారి నాయకత్వం! సుమనన్న గారి నాయకత్వం!
చెన్నూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మన అన్న బాల్కా సుమన్ అన్న గారి నాయకత్వంలో మన చెన్నూరు నియోజకవర్గం క్యాతన్పల్లి మున్సిపాలిటీలో ఈ రామకృష్ణాపూర్ పట్టణ ప్రజల చిరకాల కోరికను ఈరోజు సుమనన్న నెరవేర్చిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక్కసారి ఈ యొక్క బ్రిడ్జికి బాల్కా సుమనన్న చొరవ తీసుకొని ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తనే ఒక వ్యక్తిగా తను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ఇబ్బందులను తెలుసుకొని ఇబ్బందులను అన్ని తొలగించి ఈ యొక్క బ్రిడ్జికి ఎన్ని పైసలు కావాలని రెండు దఫాలుగా సుమారు 35 కోట్ల రూపాయలని శాంక్షన్ చేపించి ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణానికి ఈ రామకృష్ణాపూర్ ప్రజల మనసున ఏమున్నదని తెలుసుకొని ఈ బ్రిడ్జిని ఇక్కడ ఉన్నటువంటి శాంక్షన్ చేపించి ఈరోజు మన ప్రభుత్వం లేకున్నా కూడా మన తెలంగాణ ప్రభుత్వంలో కేసీఆర్ గారి హయాంలో శాంక్షన్ అయినటువంటి డబ్బులతోని ఈ బ్రిడ్జి ఈరోజు కంప్లీట్ అయిందని చెప్పుకోవడానికి నిజంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులం, కార్యకర్తలం అందరం కూడా ఈరోజు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ బాల్కా సుమనన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. కేసీఆర్ గారికి కూడా మన చెన్నూరు నియోజకవర్గం నుండి అందరం కూడా మన తెలంగాణ బాబు కేసీఆర్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఏదైతే ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణంలో చాలా మందికి తెలియని విషయాలు, జాప్యం జరిగింది, ఎన్నో సంవత్సరాలు అవుతా ఉన్నాయి ఈ బ్రిడ్జ్ నిర్మాణం కంప్లీట్ కావట్లే అనుకుంటున్నారు. కానీ ఈ బ్రిడ్జ్ నిర్మాణంలో ఎందుకు జాప్యమైందని ప్రజలకి, ఈ రామకృష్ణపూర్ పట్టణ ప్రజలకి తెలియజేయాల్సిన బాధ్యత బీఆర్ఎస్ నాయకులుగా మా పైన ఉన్నది. ఎందుకంటే ఒక సంవత్సరం, సంవత్సరంన్నర కాలం ఈ యొక్క ఎవరైతే ఈ భూమి ఇవ్వను అని చెప్పి కోర్టుకు వెళ్ళారో ఆ కోర్టులో ఉన్నందున మనకు ఒక సంవత్సరం, సంవత్సరంన్నర కాలము వృధా అయింది. ఆయన దగ్గరికి సుమనన్న వెళ్ళి అతనికి కంపెన్సేషన్ ఇచ్చి అతన్ని ఒప్పించి కేసు నుండి విత్డ్రా చేయించి ఈ యొక్క నిధులు శాంక్షన్ చేయించాడు. నిధులు శాంక్షన్ చేయించి వర్క్ జరుగుతున్న క్రమంలో కరోనా సమయంలో కూడా మళ్ళీ మనకు ఒక సంవత్సరం, 2 సంవత్సరాల కాలం అలా వృధా అయిపోయింది. అయినా కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా సుమనన్న ఏదైతే చెన్నూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను అని 2018 ఎన్నికల టైంలో చెప్పిండో ఈరోజు చెన్నూరు నియోజకవర్గాన్ని ఇక్కడ చుట్టుపక్కల నియోజకవర్గం అన్నిటికంటే కూడా చాలా గొప్పగా తీర్చిదిద్దని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. దాని యొక్క ఉద్దేశంతోనే ఈరోజు ఈ యొక్క నిర్మాణంలో చెన్నూరు నియోజకవర్గం క్యాతన్పల్లి బ్రిడ్జ్ నిర్మాణంలో ఖచ్చితంగా సుమనన్నకే చెందుతుందని రేపో మాపో ఈ కాంగ్రెస్ నాయకులు వచ్చి ఇక్కడ రిబ్బన్ కట్ చేస్తారు అనుకుంటా. అయినా కూడా వాళ్ళకి చెప్తా ఉన్నాం, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర కాలం అవుతా ఉంది. ఈ వివేక్ వెంకటస్వామి ఇంతవరకు కూడా క్యాతనపల్లికి రూపాయి కూడా నిధులు తెచ్చిన సంఘటన కూడా ఎక్కడ లేదు. ఏదైతే ఈ యొక్క సుమనన్న నాయకత్వంలో తెచ్చినటువంటి నిధులని అటు ఇటు మలిచి కొబ్బరికాయలు కొడుతుండే తప్ప ఎక్కడ కూడా తన సొంతగా ఈ యొక్క నియోజకవర్గానికి, మరి ముఖ్యంగా క్యాతన్పల్లి మున్సిపాలిటీకి రూపాయి నిధులు కూడా తెచ్చిన దాఖలాలు లేవని క్యాతన్పల్లి మున్సిపాలిటీ ప్రజలు గమనించాల్సిందిగా వారిని కోరుతా ఉన్నాను. మరొక్కసారి బాల్క సుమనన్న గారికి ఈ యొక్క బ్రిడ్జిని శాంక్షన్ చేయించి ఈ యొక్క పైసల్ని అన్ని కూడా రెండు దఫాలుగా అరేంజ్ చేసి మా యొక్క శాంక్షన్ చేసినందుకు, ఈ యొక్క బ్రిడ్జ్ కంప్లీట్ చేసినందుకు సుమనన్నకి, కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి మరొక్కసారి క్యాతన్పల్లి మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరి తరఫున సుమనన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, బాల్క సుమనన్న గారి నాయకత్వం, జై తెలంగాణ.